శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 70వ దశకం సుదర్శనుడికి శాప విముక్తి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇతి త్వయి రసాకులం రమితవల్లభే వల్లవా కదాపి పురమంబికా కమితురంబికా కాననే సమేత్య భవతా సమం నిశి నిషేవ్య దివ్యోత్సవం సుఖం సుషుపురగ్రసీత్ వ్రజపముగ్రనాగస్తదా. స్వామి, నీవు ఈ విధంగా గోపికలందరితో అద్భుతంగా రాసలీలలు జరిపి వారందరినీ ఆనందసాగరంలో ముంచెత్తావు. ఆ కాలంలో ఒకనాడు నీవు గోకులంలోని పరివారంతో కలిసి అంబికావనానికి వెళ్ళావు. అక్కడున్న పరమేశ్వరుణ్ణి మీ అందరూ పూజించి నైవేద్యాలు ఆరగించి ఆ రాత్రి సుఖంగా నిద్రించారు. మీరు గాఢ నిద్రలోకి చేరుకున్న సమయంలో ఒక భయంకరమైన కొండ చిలువ మీతో వచ్చిన నందగోపుణ్ణి నెమ్మదిగా మింగసాగింది. సమున్ముఖమదోల్ముఖై అభిహతేపి తస్మిన్ బలాత్ అముంచతి భవత్పదే న్యపతి పాహి పాహీతి తై తదా ఖలు పదా భవాన్ సముపగమ్య పస్పర్శతం భభో స చ నిజాం తనుం సముపసాధ్య వైద్యాధరీ. అది గమనించిన గోపకులందరూ మండుతున్న కర్రలతో కొండ చిలువను బాదినప్పటికీ అది నందగోపుణ్ణి వదిలిపెట్టలేదు. ఏమి చేయాలో పాలుపోక వారంతా నీ పాదాల మీద పడి అతన్ని రక్షించమని వేడుకున్నారు. వారి ప్రార్థన విని చిరునవ్వు చిందిస్తూ నెమ్మదిగా నీ కాలితో ఆ కొండ చిలువని తాకావు. తక్షణమే ఆ కొండ చిలువ శాప విమోచనం పొంది తన పూర్వరూపమైన విద్యాధరుడిగా మారిపోయింది. సుదర్శనధర ప్రభో నను సుదర్శనాఖ్యోస్మ్యహం మునీన్ క్వచిదపాహసం తైహ మాం వ్యధుర్వాహసం భవత్పదసమర్పణ అమలతాం గతోస్మీత్యసౌ స్తువన్నిజపదం యయో వ్రజపదం చ గోపాముదా.
శాప విమోచనం పొందిన విద్యాధరుడు నీతో, సుదర్శనాయుధాన్ని ధరించిన ప్రభువు, నా పేరు సుదర్శనుడు, నేనొక విద్యాధరుడిని. ఒకనాడు కొందరు మునుల్ని అవమానించి వారి శాపానికి గురై ఇలా కొండా చిలువ రూపాన్ని పొందాను. ఇదిగో ఈనాటితో నీ దివ్య పాద స్పర్శ వల్ల నా శాపం తీరిపోయింది, ధన్యుణ్ణి అని నిన్ను పరిపరి విధాలుగా స్తుతించి అతడు తన లోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. నందగోపుడు బ్రతికి బయటపడడంతో గోపకులంతా ఎంతో సంతోషించి వారు కూడా తమ ఇళ్లకు తిరిగి వెళ్ళారు. కదాపి ఖలు సీరిణ విహరతి త్వయి స్త్రీజనై జహారధనదానుగ సకిల శంఖచూడో బల అతిధృతమనుధృత తమదముక్త నారీజనం రురోజిద శిరోమణిం హలభృతే చ తస్కదధ. ఒకనాడు నీవు బలరాముడు ఇద్దరూ కలిసి గోపికలతో యమునా నదీ తీరంలో విహరిస్తున్నారు. ఆ సమయంలో కుబేరుడి అనుచరుడైన శంఖచూడు అనే యక్షుడు మీతో వచ్చిన గోపికలలో కొందరిని అపహరించుకు పోయాడు. అది గమనించి నీవు అతని వెంటపడ్డావు. ఆ యక్షుడు భయంతో తాను అపహరించిన గోపికలను విడిచిపెట్టినప్పటికీ నీవు అతన్ని వదలకుండా సంహరించి అతడి తల మీద ఉన్న శిరోమణిని తీసుకువచ్చి నీ అన్న బలరాముడికి కానుకగా ఇచ్చావు. దినేషు చ సుహృజ్జనై సహవనేషు లీలాపరం మనోభవ మనోహరం రసిత వేణునాదామృతం భవంతమమరీదృశ అమృతపారణాదాయినం విచింత్య కిమునాలపన్ విరహతాపితా గోపికా. స్వామి, మన్మధుడికి కంటే ఎంతో మనోహరుడివైన నీవు ఉదయం వేళలో నీ మిత్రులైన గోపాలులతో కలిసి వనాలలో సంచరిస్తున్నావు. నీవు ఆనందంగా వేణువు ఊదుతుంటే నింగినున్న దేవతా స్త్రీలు నీ అందాన్ని చూసి తరిస్తున్నారు. ఆ సమయంలో నీతో విరహాన్ని పొంది విలపిస్తున్న గోపికల బాధని వర్ణించటం ఎవరితరము? భోజరాజభృతకస్వధ క్వచిత్ కష్టదుష్టపదదృష్టిరరిష్ట నిష్ఠురాకృతిరపష్టు నినాదస్తిష్టతే స్మ భవతే వృషరూపీ. ఒకనాడు కుట్రలు చేయటంలో సమర్థుడైన అరిష్టుడు అనే కంసుడి సేవకుడు భయంకరమైన వృషభం అంటే ఎద్దు రూపం ధరించి చెవులు చిల్లులు పడేలా రంకెలేస్తూ నీ ముందుకి దూసుకువచ్చాడు. సాక్వరోధ జగతి ధృతిహారి మూర్తిమేష బృహతీం ప్రదదానః పంక్తిమాసు పరిఘూర్ణ్య పశూనాం ఛందసాం నిధిమవాప భవంతం.
ఎంతో బలంగా దృఢంగా కనిపిస్తూ ప్రపంచంలోని జనాలు ధైర్యాన్ని హరించే మహావృషభ రూపాన్ని ధరించిన ఆ అరిష్టుడు అక్కడున్న గోవుల మందని చిందరవందర చేస్తూ సకల వేద స్వరూపుడవైన నీ దగ్గరికి వచ్చాడు. తుంగ శృంగముఖమాస్వభియంతం సంగృహయ్యరభసాదభియంతం భద్రరూపమపి దైత్యమభద్రం మర్దయన్నమదయస్సురలోకం. ఎత్తైన కొమ్ములతో వృషభరూపం ధరించిన అరిష్టుడు ఎలాంటి భయం లేకుండా నిన్ను తన కొమ్ములతో పొడవాలని భావించి నీ వైపుకు దూసుకువస్తున్నాడు. అలా నీ మీదకు వస్తున్న ఆ వృషభాన్ని పట్టుకుని అవలీలగా సంహరించావు. తద్వారా దేవతలందరికీ సంతోషాన్ని కలిగించావు. చిత్రమద్య భగవాన్ వృషఘాత సుస్థిరాజని వృషస్థితిరూర్వ్యాం వర్ధతే చ వృషచేతసి భూయ మోదయిత్య వినుతోసి సురైస్వం. స్వామి, ఇదెంతో చిత్రంగా ఉంది. నీవు వృషభాసురుణ్ణి సంహరించటంతో భూలోకంలో ధర్మం సుస్థిరంగా నెలకొంది. తద్వారా దేవేంద్రుడి మనసుకి ఆనందం కలిగింది. దేవతలంతా నిన్ను ఎన్నో రకాలుగా వివిధ స్తోత్రాలతో స్తుతించారు. ఔక్షకాణి పరిధావత దూరం వీక్షతామయమిహూక్ష విభేది ఇద్దమాతసితై సహ గోపై గేహగస్వమవవాతపురేశ. స్వామి, నీవు వృషభరూపం ధరించిన అరిష్టాసురుని సంహరించటం చూసిన గోపాలురు నవ్వుతూ తాము వీక్షిస్తున్న వృషభాలతో, ఓ ఎద్దులారా, ఇదిగో కృష్ణుడు వృషభాన్ని సంహరించాడు, మీరంతా త్వరగా పరిగెత్తి పారిపోండి, లేకపోతే మీకు కూడా ఆ పని ఆ గతి పడుతుంది అని అన్నారు. అలా ఆనందంగా పలుకుతున్న గోపాలులతో కలిసి నీవు ఇంటికి తిరిగి వెళ్ళావు. ఈ విధంగా లీలల్ని ప్రదర్శించిన గురువాయూరునాథ, నన్ను కూడా దయతో రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.